మహారాజు దశరథుని వచనములు విన్న విదేహరాజు జనకుడు చాలా విస్మయము పొందినారు. తదనంతరము మహర్షులు ఒకరి ఒకరితో మాట్లాడకుని చాలా ప్రసన్నము అయినారు. ఈ విధముగా అలా ప్రసన్నముగా ఉన్న వారు అందరూ సుఖముగా ఆ రాత్రి గడిపినారు. అప్పుడు మహాతేజస్వి శ్రీరాముడు విశ్వామిత్రుని ముందుకు చేసుకుని లక్ష్మణ సహితుడు విశ్వామిత్రులు వారితో కలిసి రామలక్ష్మణులు ఇద్దరూ వారి తండ్రి దగ్గరకి వచ్చి ఆయన కాళ్లను స్పర్శించారు. రాజా దశరథుడు జనకుని ద్వారా ఆదర సత్కారములు పొంది చాలా ప్రసన్నముగా ఉన్నారు. అప్పుడు వారి ఇద్దరు రఘుకులరత్న పుత్రులను చూసి రాజా దశరథుడు ఆనందముతో రఘుకుల భూషణము అయిన వారి ఇద్దరు పుత్రులను సుకుశలముగా ఉండడము చూసి అపారమైన హర్షముతో రాత్రి చాలా సుఖముగా గడిపినారు. మహాతేజస్వి తత్వజ్ఞుడు రాజా జనకుడు ధర్మాన్ని అనుసరించి యజ్ఞకార్యము సంపన్నము చేసినారు. వారి ఇద్దరు కన్యలని మంగళప్రదమైన కార్యము చేస్తున్నారు అని సుఖముగా ఆ రాత్రి వ్యతీతము చేసినారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే balakanda ఏకోనసప్తతితమః సర్గః సంపూర్ణం.